హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. ఈ వీడియోలో నేహ స్వరూప్ ఇద్దరు ఆంధ్ర నుంచి రాజస్థాన్ వరకు ఎలా ట్రావెల్ చేశారు జర్నీ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి నేను ఈ వీడియోలో, ఓకేనా? మేమైతే అనుకోకుండా ఆంధ్ర రావడం అయితే జరిగింది. థర్టీ డేస్ లీవ్ అయితే కంప్లీట్ అయింది. చూడండి, హాయ్ చెప్తున్నారు మీకు. ఈ థర్టీ డేస్ లీవ్ కంప్లీట్ చేసుకొని మేము రిటర్న్ మళ్ళీ అయితే జోధ్పూర్ అయితే వెళ్తున్నాం. దానికోసమే ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్రైన్లో ఉన్నామండి, ఓకేనా? ఇది నేహ ఫ్రెండ్ డాల్ అనమాట. ఈ వీడియో తీయమని చెప్పింది కూడా వాళ్ళే, అందుకనే స్టార్టింగ్ నుంచి కాకుండా ట్రైన్లో నుంచి అయితే ఈ వీడియో ఉందండి, చూడండి. మేమైతే మిడ్ నైట్ విజయవాడలో టూ ఓ క్లాక్ అలా ట్రైన్ ఎక్కాం. తర్వాత ఏంటంటే డే అయింది, తర్వాత టెన్ ఓ క్లాక్ అలా ఆ టైం నుంచి అయితే ఈ వీడియో అండి, చూడండి. అంతవరకు అయితే ఈ పాప తెలియదు నేహకి, పక్క బెర్త్లోనే ఉందన్నమాట. చూసి తన దగ్గరికి వెళ్ళింది, ఫ్రెండ్ చేసుకుంది. ఫ్రెండ్ చేసుకుని తన డాల్ని కూడా తన దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఇంకా స్వరూప్ అయితే అమ్మయ్య నాకే సీట్ మొత్తం హ్యాపీ దొరికింది అనుకుని వాడైతే రిలాక్స్ అవుతున్నాడు, ఓకేనా? ట్రైన్ అయితే బాగానే ఉందండి. దీనికంటే ఫస్ట్ మేము విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు వేరే ట్రైన్లో వచ్చాం, గోదావరి ఎక్స్ప్రెస్లో. దాని తర్వాత మేము ఇక్కడ విజయవాడలో అయితే చేంజ్ అయ్యాం mid night two o'clock అండి. చూసారు కదా, తను వాళ్ళ ఫ్రెండు, తన పేరైతే మైరా అంట. ఖాళీగా పిల్లలు ఏం చేస్తుంటారు, అందుకనే పాప్కార్న్ అయితే వచ్చింది, తీసుకొని అయితే ఒక ప్లేట్లో వేసి ఇచ్చాను. ముగ్గురు తింటున్నారు. వాళ్ళతో పాటు ఆ అమ్మాయి ఉంది కదా నేహ ఫ్రెండు, తనకేమో కృష్ణజీ డాల్ ఉంది, ఎప్పుడు ఆ బొమ్మతో ఆడుతూ ఉంటుంది. నేహ అయితే ఈ డాల్తో ఆడుద్ది. ట్రైన్లో మొత్తం ఇదే జరిగిందండి, ఓకేనా? అలా వాటికి కూడా తినిపిస్తున్నారు, వీళ్ళు కూడా తింటున్నారు. టూ డేస్ జర్నీ అండి మాకు అక్కడి నుంచి ఇంతవరకు రావాలంటే. జర్నీ టైంలో బోర్ కొట్టకుండా ఆడుకుంటున్నారు, డ్యాన్సులు, ఇంకా చాలా చాలా అలా మధ్యలో ఫోను ఇలా జరుగుతూనే ఉంది. మనం ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలా ట్రావెల్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదా. మాకైతే అలవాటే ఈ ఆర్మీ లైఫ్లో ఇది కూడా ఒక పార్టేనండి. ఎందుకంటే త్రీ త్రీ మంత్స్కి నై లేకపోతే ఒక ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా పక్కా అయితే ఇంటికైతే వెళ్తాం కదా. నైంటీ పర్సెంట్ త్రీ ఫోర్ మంత్స్కి అలా అయితే ఇంటికి వెళ్తామండి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జర్నీ కష్టాలు అయితే తప్పనివే. ఎందుకంటే చూసారు కదా, ఆడి ఆడి బోర్ కొట్టింది. ఇంకా బయట ఏముందో చూడాలని ముగ్గురు ప్లాన్ చేసుకొని ఇంకా బయట వైపు అయితే చూస్తున్నారు. ఒకే ప్లేస్లో ఉండి ఆడుకోవటం అంటే పిల్లలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. చూడండి, ఏదో స్టేషన్ అయితే వచ్చిందనమాట. దానికోసం బయట ఏముందా అని చూస్తున్నారు ముగ్గురు కూడా.
ప్రస్తుతంగా అయితే నేహకు మాత్రమే ఫ్రెండ్ దొరికింది. స్వరూప్ అంత తొందరగా ఎవరితో కలవడనమాట. నేహ అయితే ట్రైన్ ఎక్కిన తర్వాత ఓ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఫ్రెండ్ అయిపోద్ది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము మిడ్ నైట్ అని చెప్పాను కదా, మిడ్ నైట్ ఎక్కడం వలన పడుకుంది. ఉదయం లేచేటప్పుడు కొంచెం లేట్ అయింది. ఆ తర్వాత ఇంక ఈ అమ్మాయిని చూసి తన దగ్గరికి వెళ్ళింది. అలా చూసారు కదా, అవి ట్రైన్లోనే వచ్చాయండి ఆ చపాతీ అవి చేసుకునేవి. ఇంకా కావాలని అడిగారు. నేహ చెప్తుంది వంట సామాన్లు ఉన్నాయి కదా నాకు, వంట సామాన్లతో పాటు నాకు ఇవి కూడా కావాలి, నేనేమో రోటీ చేస్తాను నాన్నకని అని చెప్పింది. ఇంకంతే, ట్రైన్లో ఇంకేముంటుంది, తిన్నామా ఆడుకున్నాం, తినడం ఆడుకోవటం. పిల్లలైతే ఇంక వచ్చినవన్నీ చూపిస్తూనే ఉంటారు కదా. ఇంకా అలా తినడం తాగడం వరకు అయ్యింది. ఇంకైతే ఆటలు మొదలుపెట్టారు చూడండి. పై బెర్త్ వరకు అయితే వెళ్ళింది నేహ, పై బెర్త్లో కూర్చుంది. ఎక్కించేంత వరకు అసలు ఊరుకోలేదు, వద్దొద్దని చెప్పినా సరే. చూడండి ఇప్పుడు ఎండగా ఉంది చూసారు కదా బయట, దానికోసమే మధ్యాహ్నం అయింది ఈ టైంలో. స్వరూప్ అయితే తనకు తానే ఎక్కి దిగ్గలడు. నేహ అయితే ఇంకా చిన్నది కదా దిగలేదన్నమాట, ఎక్కించమంది. ఏసీ అంటే చల్లగా ఉందని ఇద్దరు చూస్తున్నారు. టూ డేస్ అంటే చాలా ఎక్కువ అండి జర్నీ. టూ నైట్స్ అంతా ట్రైన్లోనే అయ్యింది. చాలా కష్టం ఒకే ప్లేస్లో అలా ఉండాలి అని అంటే. ఒక్కొక్కసారి రిజర్వేషన్ కన్ఫర్మ్ అవుద్ది, ఒకసారి అయితే రిజర్వేషన్ కన్ఫర్మ్ అవ్వదు. మేము ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మాకు విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు ట్రైన్ అయితే రిజర్వేషన్ కన్ఫర్మ్ అయితే కాలేదండి. చూసారు కదా నేహ ఏడుస్తుంది. ఎందుకు అనుకుంటున్నారు మీరు? చూసారా, అర్థమైందా మీకు నేహ ఎందుకు ఏడుస్తుందో? స్వరూప్ నాన్న దగ్గర ఉన్నాడంట, దానికోసం నేహ ఏడుస్తుంది. ఎప్పుడు తన్నే ఎత్తుకోవాలి, నాన్న కూతురు కదా మరి, అందుకని. వీడియో తీస్తున్నానని చేయి అడ్డు పెట్టుకుంటుంది. అంతే అయిపోయింది, ఏడుపు అయిపోయింది. నాన్న దగ్గరికి వెళ్ళింది. ఇంకా కీర కావాలన్నారు. నేహనే పట్టుకోవాలి, నేహనే ఎత్తుకోవాలి ఎక్కడికి వెళ్ళినప్పుడైనా. స్వరూప్ని పట్టుకుంటే ఇది జెల్స్ ఫీల్ అయ్యి ఇంక ఏడుపు మొదలు పడుద్ది.
అలా ఇంకేంటంటే మాకు ట్రైన్ టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదని చెప్పాను కదండి. మా వారి ఫ్రెండే వేరే అన్నయ్య కూడా వచ్చారు మాతో పాటే. వాళ్ళు రిటర్న్ ఇటువైపు నుంచి జోధ్పూర్ నుంచి ఆంధ్ర వెళ్ళేటప్పుడు కూడా మేము వాళ్ళతోనే వెళ్ళామండి. అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మాకేంటంటే మేము అనుకోకుండా బయలుదేరడం వలన టికెట్స్ అయితే కన్ఫర్మ్ కాలేదు, ఇంకా వాళ్ళతోనే వెళ్ళాం. వాళ్ళు మాకైతే చాలా హెల్ప్ చేశారండి. ఎందుకంటే టికెట్స్ లేవు కదా, పిల్లలతో ఇబ్బంది పడతామని ఆ ఇబ్బందులన్నీ వాళ్ళే ఫేస్ చేశారు. మాకైతే సీట్ ఇచ్చారు, వాళ్ళ సీట్లోనే మేము ఇటువైపు నుంచి వెళ్ళాం. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మనకు విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు అయితే లేదు, అప్పుడు కూడా అలానే జరిగింది. ఆ భయ్యనే హెల్ప్ చేశారు. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ స్వరూప్కి ఇప్పుడైతే ఫ్రెండ్ దొరికాడు. వీళ్ళు ఏంటంటే మనకి తిరుపతి ఉంది కదా, తిరుపతిలో ఉంటారంట. ఇక్కడ వాళ్ళే రాజస్థాన్ జోధ్పూర్లో వాళ్ళు హౌస్ అనమాట, ఓన్ హౌస్. మన వైపు వచ్చి సెటిల్ అయ్యారు, అక్కడ బిజినెస్ అంట వాళ్ళది. ఇంకా అలా అనమాట. వాడు ఫ్రెండ్ అయ్యాడు. నేహకు ఒక ఫ్రెండ్ దొరికింది, స్వరూప్కి కూడా ఒక ఫ్రెండ్ దొరికారు. చూసారు కదా బయట ట్రైన్లో అలా ఉండి ఉండి బోర్ అనిపిస్తుంది, ఎప్పుడు స్టేషన్ వస్తుందా అని. పిల్లలైతే ఇంకొక దాని తర్వాత ఒకటి ఏదో ఒకటి తింటూనే ఉన్నారు. చిప్స్ దొరికాయి చూడండి ఈవినింగు. ఇక్కడ స్కై ఎంత బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి పక్కా ఎలా అనిపించింది మీకు అని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి స్కై నాకైతే చాలా నచ్చింది, మీకు ఎలా ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కామెంట్ చేసి చెప్పండి. మీరు చేసే కామెంట్ వలన నెక్స్ట్ వీడియోస్ ఎట్లాంటి వీడియోస్ చేయాలి ఏంటి అని ఒక ఐడియా అయితే వస్తుంది. చూడండి అక్కడ మనకి వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అది మొత్తం కాటన్ అన్నమాట. ఇటువైపు చాలా ఎక్కువగా ఉంది, కాకపోతే ఏంటంటే కొంచెం దూరం అనిపించడం వలన క్లారిటీగా అనిపించట్లేదు, అందుకనే చెప్తున్నాను. అక్కడంతా మొత్తం పంట కాటన్ వేసారు. ఇంకా చూడండి బాజ్రా అంటారు కదా, గంట్లు, అవి రాగులు అలా ఉన్నాయన్నమాట పొలాల్లో. అంటే ఇటువైపు వ్యవసాయం ఇవైతే ఉంటాయని ఒక ఐడియా కోసం అయితే నేను తీసాను అంతే. చూడండి బయట చాలా బాగుంది. ఇక్కడ కూడా ఏదో స్టేషన్ అయితే వస్తుందన్నమాట, అందుకనే ట్రైన్ స్లో అయింది.
చూసారు కదా, వీడికి ఫ్రెండ్ దొరికాడు, ఇంకా ఆటలు మొదలు. ప్రతిసారి ఏంటంటే నేహకు దొరికిన ఫ్రెండే లాస్ట్ వరకు ఉండేది. ఫస్ట్ టూ టైమ్స్ దీనికంటే ముందు మేము మనకి ఆంధ్ర నుంచి వెస్ట్ బెంగాల్లో ఉండేవాళ్ళం కదా, ఆంధ్ర నుంచి వెస్ట్ బెంగాల్ వచ్చిన టూ టైమ్స్ కూడా ఏం జరిగిందంటే నేహ ఎవరితో అయితే ఫ్రెండ్షిప్ చేసిందో వాళ్ళైతే లాస్ట్ వరకు ఉన్నారు. లాస్ట్ వరకు అంటే ఒకసారి ఏమైందంటే మేము ఆంధ్ర నుంచి వెస్ట్ బెంగాల్ వచ్చేటప్పుడు నేహకి ఒక చిన్న పాప అయితే ఫ్రెండ్ అయిందనమాట. చిన్నపిల్లల్ని చూస్తే అస్సలు నేహ ఆగదు. అలా తన దగ్గరికి వెళ్ళింది. తర్వాత ఏంటంటే వాళ్ళు మనకి లాస్ట్ వరకు వచ్చారు. మా క్వార్టర్స్ వరకు మా క్వార్టర్స్కే ఫస్ట్ వచ్చారనమాట. ఫస్ట్ రావటం అంటే వాళ్ళు మా క్వార్టర్స్కి రావటానికే వస్తున్నారు. మాకు ఒక ఒక లైన్ టూ లైన్స్ తర్వాత వాళ్ళ క్వార్టర్ దొరికిందంటే వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు. లాస్ట్ మేము దిగేటప్పుడు అడిగాం ఎక్కడ ఏంటి అనేటప్పటికి ఇంకా మాతో పాటే అని తెలిసింది. ఇద్దరం ఒకే ఆటో షేర్ చేసుకుని వచ్చాం. వాళ్ళు ఇంకా మేము వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చే వరకు అయితే అక్కడనే ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. అలానే లాస్ట్ టైం రాజస్థాన్ వచ్చేటప్పుడు కూడా నేహాతో ఫ్రెండ్ అయిన వాళ్ళు ఇప్పుడు మాతో పాటు ఉంటున్నారండి. అలా అన్నమాట. చూడండి, అసలు చెప్పడమే మర్చిపోయాను. ఇదైతే మేము ట్రైన్లోకి తీసుకెళ్ళిన ఫుడ్డు ఏంటంటే పులిహోర, చపాతీ, టమాటా పచ్చడి, ఇంకా పెరుగు, ఇంకా అలా అన్నమాట. ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ అయితే అస్సలు బాగోదు కదా. నేను చూపిద్దాం చూపిద్దాం అనుకుని ఇంకా నైట్ అయిపోయింది. నైట్ అయితే ఇంక భోంచేశారు. ఇంకా స్వరూప్ ఫోన్ చూస్తూ ఉన్నాడు. చూడండి, ఫోన్ ఫోన్ ఫోనే. పిల్లలకి అసలు చాలా కష్టం. నేహ అయితే ఉదయం నుంచి ఆడి ఆడి అలసిపోయింది కదా, వెంటనే నిద్రపోయిందండి. ఇంట్లో అయితే నేహ కూడా లేట్గా పడుకుంటుంది, కానీ ఇక్కడైతే ఎంత తొందరగా అంటే నిద్రపోయింది ఫుల్గా. చూడండి, అయిన తర్వాత ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నేను లేచాను. ఇంకా అయితే పడుకున్నారు అందరూ. నేహ కూడా హ్యాపీగా పడుకుంది, ఇంకా లేవనే లేవలేదు. చూడండి, ఇంకా అంత అంటే తెల్లవారు అవ్వలేదన్నమాట, కొంచెం చీకటిగా ఉంది. అలా నేహ అయితే నిద్రపోతూ ఉందన్నమాట. నేను నార్మల్గా అయితే కొంచెం లేట్గానే లేస్తాను, కానీ ఎందుకంటే ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు మాత్రం ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ముందు లేస్తానండి. ఎందుకంటే బయట అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. చూడండి, ఇంకా ఒక వన్ అవర్ అలా తర్వాత అనమాట, వన్ అవర్ టూ అవర్స్ తర్వాత వీళ్ళు కూడా లేచారు.
కొంచెం ఎండ కూడా వచ్చిందనమాట. చూడండి బయట చూపిస్తాను ఇలా. ఫస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. స్టార్టింగ్ నేను ఎందుకు తొందరగా లేస్తానంటే పక్షులు అలా ఏమైనంటే ఎర్లీ మార్నింగ్ అయితే బయటకు వస్తూ ఉంటాయి కదా, దానికోసం అవి చూడటం కోసం అయితే నేను లేస్తానండి. ఇంత ఎర్లీ ఎర్లీగా అయితే ఏం కనిపించలేదు కానీ ఇంకా చూడండి నేహ అయితే లేచింది. లేచిన తర్వాత ఇంకా లేపుతుందన్నమాట, మేము లేచాం కదా నువ్వు కూడా లే అని. తను ఏమనుకుంటే అది అయిపోవాలంతే. నేనైతే ఉన్నాను కదా, నేను వద్దంట, నానే కావాలని తన్నే లేపుతుంది. అయిపోయింది, తను ఏమనుకుంటే అది అవ్వాలన్నాను కదా. చూడండి లేచింది, బెడ్షీట్ కూడా తీసేస్తుంది. అలా ఇలా అయితే జరిగింది. ఏంటంటే జరుగుతూనే ఉంది. ఇంకా ఈరోజు మార్నింగ్ అయింది కదా, బ్రష్లు అయితే చేయటానికి అయితే రెడీ అయ్యారు. ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు అండి, మేము ట్వెల్వ్ థర్టీ అలా అయ్యేటప్పటికైతే ఇంకా దిగిపోతాం. జోధ్పూర్లో కాదు, జోధ్పూర్ తర్వాత స్టేషన్ అనమాట. ఇది జోధ్పూర్లో ఆగదు ఈ ట్రైను, భగత్కి కోటి అని అది ఆ స్టేషన్లో అయితే దిగుతాం. జోధ్పూర్కి ఇంకక్కడికి టూ కిలోమీటర్స్ డిఫరెన్స్. బ్రష్ చేస్తే ఇంకా ఫ్రెష్ అయిపోయినట్లే కదా ఇంకా ట్రైన్లో, కాబట్టి ఇంకా ముందైతే ఇద్దరు బ్రష్లు పట్టుకున్నారు. ట్రైన్ మూవ్ అయ్యేటప్పుడు కాకుండా పిల్లలకి ఏవైనా మేమైతే ఏం చేస్తామంటే ఏదైనా స్టేషన్ అలా వస్తుంది కదా, అలా వచ్చేటప్పుడు బ్రష్ చేయించడం అలా ఏమైనా సరే చేస్తామండి. ఎందుకంటే ట్రైన్ మూవ్ అవ్వకుండా ఉంటుంది కదా, పిల్లలకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. నేనైతే చాలా వరకు ఇంకా ట్రైన్లో అయితే వాళ్ళని తీసుకొని వెళ్ళటానికి నాకే భయం, ఎందుకంటే కదులుతూ ఉంటాయి, కొంచెం కదులుతూ ఉంటుంది కదా ట్రైను, కాబట్టి పిల్లల్ని పట్టుకోవటానికి అయితే చాలా భయం వేస్తుంది నాకు. ఇంకా అందుకనే వాళ్ళ నాన్న తీసుకెళ్తారు. ఇద్దరు బ్రష్ చేసి వచ్చారు, అయిపోయింది ఇంతవరకు. ఇక ముగ్గురు కలిసి వాడి ఫ్రెండ్ ఉన్నాడు కదా స్వరూప్ ఫ్రెండ్, ఇంకా స్వరూప్ ఫ్రెండ్ నేహ తను ముగ్గురు అయితే ఫోన్ చూస్తున్నారు. ఇంకా మైరా అయితే నిద్ర లేవలేదన్నమాట, హ్యాపీ పడుకుంది. చూడండి బయట నేనైతే చెప్పాను కదా మార్నింగ్ మార్నింగ్ ఏమైనా కనిపిస్తాయనే ఉద్దేశంతో అని. చూడండి వాళ్ళ స్వరూప్ చెప్పాడు వీడు కూడా తెలుగు అబ్బాయి అని, అందుకోసమని వాళ్ళ నాన్న తన్ని పిలిచి అడుగుతున్నారనమాట. స్వరూప్కి ఏమర్థమైందంటే వాళ్ళు తెలుగు వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారు అని అర్థమైంది. కానీ కాదు, వాళ్ళు ఏంటంటే ఇక్కడ రాజస్థాన్ వాళ్ళే మనకి ఆంధ్రాలో వచ్చి సెటిల్ అయ్యారనమాట. కాబట్టి ఆ అబ్బాయి తెలుగు చక్కగా మాట్లాడుతున్నాడు. ఇంకా నేహకు ఆకలేస్తుందని అడిగింది. చూడండి వాళ్ళ అన్నయ్య ఏంటంటే ఇంకా పులిహోర పరోటా అవన్నీ అంటే టూ నెక్స్ట్ డే వరకు అలా ఉండవు కదా, దానికోసం ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను, నీకేం కావాలి చెప్పాను, అన్నీ బయట తీసి పెట్టాడు. నేను అప్పటికే చెప్తున్నాను ఇదేంటంటే ఫ్రూట్ మార్కెట్ కాదు, ఏమైనా మీకు ఏం కావాలంటే అవి మాత్రమే తీయండి అంటే కాదు కాదని మొత్తం అన్నీ తీసి బయట పెట్టాడు. ఏం కావాలి ఏం కావాలి అని అయితే వాళ్ళ చెల్లిని అడుగుతున్నాడు. అన్నీ అడిగేటప్పటికి లాస్ట్కి చెప్పింది ఆరెంజ్ కావాలని తను. చూడండి ఇవి మేము ట్రైన్లోకి తీసుకొచ్చిన ఫ్రూట్స్, ఆరెంజ్, పపాయ, గువా ఇంకా కీలా. వాటితో పాటు కొన్ని బిస్కెట్స్, అవి అయితే కామన్ కదా పిల్లలకి. ఇంకా అన్నిటికంటే ఫస్ట్ వాళ్ళ నాన్న ఏం చెప్పారంటే ఫస్ట్ అరటిపండు తినండి, తర్వాత ఏమైనా తినొచ్చు అంటే ఇద్దరు అదే పని చేస్తున్నారు. ఇంకా తినడమైందా ఫోన్ పట్టుకున్నారు. చూడండి నెక్స్ట్ కూడా ఏదో స్టేషన్ అయితే వచ్చింది. చాలా వరకు అంటే వెంట వెంటనే అలా స్టేషన్స్ కాకుండా కొంచెం ఆగుతాయి కదా, టెన్ మినిట్స్ అలా ఆగిన స్టేషన్స్లో అయితే దిగుతూ ఉంటారు కొంచెం రిలాక్స్ అవ్వటం కోసం. ట్రైన్ అయితే మూవ్ అవుతుంది. ఇలా ట్రైన్ టెన్ మినిట్స్ అలా ఆగేటప్పుడు ఏంటంటే వాళ్ళ నాన్న దిగుతారు కదండి, దిగిన ప్రతిసారి నేహ అయితే ఇంకొకేలా గొడవ చేస్తూ ఉంటుంది అనమాట. చూడండి ఇది లునీ జంక్షన్ అంట. ఏమనంటే ఇంకా ట్రైన్ మూవ్ అయిన తర్వాత అసలు తను లోపలికి ఎక్కారా లేదా అనేది దాని డౌట్ నేహది. వెంటనే కనిపిస్తే ఓకే, కనిపించకపోతే నాన్న ఎక్కారా లేదా, ఎక్కలేదేమో ఎక్కలేదేమో అని ఇంకేడుస్తూనే ఉంటుంది. కనిపించేంత వరకు మా నాన్న కిందే ఉండిపోయారు, మా నాన్న కిందే ఉన్నారు అంటుంటుంది. అలా అన్నమాట. చూడండి బయట అయితే చాలా బాగుంది. ఆటలు గొడవలు అన్నీ ఇంకా ట్రైన్లోనే. చూడండి నేహ అయితే కిందకి దిగింది. ఇంకంటే స్టేషన్ అయితే వచ్చిందండి. చెప్పాను కదా మీకు భగత్కి కోటి, ఇదే స్టేషన్లో అయితే మేము దిగాం.
దాంతోపాటు చూడండి అంతా లగేజ్ అవన్నీ పెట్టారు. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నారు కదా, మాకు చాలా హెల్ప్ చేశారని చెప్పాను కదా, ఆ అన్న వాళ్ళు వీళ్ళే అనమాట. వీళ్ళు ముగ్గురు ఒకే యూనిట్లో వర్క్ చేస్తారు. వీళ్ళు వచ్చేసి ఒకరు అనకాపల్లి, ఇంకొకరు వచ్చేసి విశాఖపట్నమే మధురవాడ అంట, మధురవాడలో ఉంటారు. మేము ఆంధ్ర వీళ్ళతోనే వెళ్ళాం, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళతోనే వచ్చామన్నమాట. ఇంక స్టేషన్ నుంచి అయితే బయటకు వస్తున్నారు. నేనైతే మధ్యలో చెప్పాను కదా ఆల్రెడీ ఏమైనా కనిపిస్తాయని, ఇంకా పికాక్స్ కనిపించాయి, ఇంకా ఒంటెలు కూడా కనిపించాయండి, క్యామెల్స్. కాకపోతే ఏంటంటే ట్రైన్ చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యే టైంలో అవి కనిపించడం వలన వీడియో తీయడం అయితే అవ్వలేదు. లేకపోయి ఉంటే వాటిని కూడా చూపించేదాన్ని మీకు. ఇక రాజస్థాన్లోనే ఉంటాం కాబట్టి ఎప్పుడైనా కనిపిస్తే అయితే పక్కా మీకు చూపిస్తాను. చూడండి స్టేషన్ నుంచి అయితే బయటకు వస్తున్నాం. ఇక్కడ లోకల్లో ఉండే కోట అది. చూడండి నేహ చెప్తుంది, చూడమ్మా ఫ్యాన్ ఎంత పెద్దగా ఉందో అని. మీరు ట్రైన్ జర్నీ ఎప్పుడైనా చేసుంటే మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది అయితే పక్కా కామెంట్ చేయండి. ఇంకా మీ అంటే మీ జర్నీ ఎలా సాగింది, మీరు ఎన్ని గంటలు ప్రయాణం చేశారు ట్రైన్లో, అలా అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆర్మీ ఫ్యామిలీస్ అయితే పక్కా ట్రావెలింగ్ అనేది వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్ అయిపోద్ది. ఎందుకంటే పోస్టింగ్స్ రావటం, వెళ్ళటం, ఇంకా సామాన్ షిఫ్టింగ్ మొత్తం చాలా చాలా ఉంటుందండి. మాకైతే చాలా వరకు అలవాటు అయిపోద్ది. చూసారు కదా, బయటకైతే వచ్చాం. బయటకు వచ్చి చెప్పాను కదా వాడు కనిపించాడు కదా, స్వరూప్ ఫ్రెండ్ జైప్రీత్ అనమాట ఆ అబ్బాయి పేరు. వాడు ఏంటంటే మనకి ఇక్కడ కూడా లాస్ట్కి మేము ఆటోలో అయితే ఎక్కి ఇంకా ఇంటికి బయలుదేరాం. జోధ్పూర్ భగత్కి కోటి నుంచి జోధ్పూర్ అయితే వస్తున్నామండి. ఇది వస్తున్న దారిలో మీకు ఇక్కడ ఎలా ఉంటుంది లోకల్లో అని చూపించడం కోసం అయితే నేను అలా వీడియో అయితే తీస్తున్నాను. ఎక్కువగా కాదు, కొంచెం ఒక ఐడియా అయితే వస్తుంది కదా దానికోసం. మేము ఇప్పుడు మొత్తం ఏంటంటే పౌజీ ఏరియాని దాటుకొని వెళ్ళాలి. క్వార్టర్స్లో అయితే ఉండట్లేదండి. చూడండి అక్కడ మేము క్వార్టర్స్లో ఉండట్లేదు, బయట సివిల్లో ఉంటున్నాం అనమాట రెంట్కి. కాబట్టి ఈ ఏరియాని మొత్తం పౌజీ ఏరియాని మొత్తం దాటుకొని మేమైతే ఇంటికి చేరుకుంటాం. వెళ్ళటానికి కొంచెం టైం పడితే ఈలోపు బయట ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీరు చూడండి. మేము వెళ్తున్న దారిలో అయితే చాలా యూనిట్స్ వస్తూ ఉంటాయి. అదంతా మొత్తం ఆర్మీ ఏరియానే.
ఈ వీడియో ఎలా ఉంది అనేది అయితే చెప్పండి. దీంతో పాటు మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది అయితే కామెంట్ చేయండి. పక్క కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ అయితే మీకు ఇవ్వటానికి ట్రై చేస్తాను. చూడండి, చెప్పాను కదా అంతా పౌజ్ ఏరియానే ఉంటుందండి, వేరు వేరు యూనిట్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటిని దగ్గరగా కూడా చూపించకూడదు, ఎందుకంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. దానికోసం ఏంటంటే మనం ట్రావెల్ చేస్తునేటప్పుడు అంటే ఓకే. దాన్ని చూడండి మందిర్, ప్రతి యూనిట్కి ఒక గుడి కూడా ఉంటుందండి లోపల. అలా ఫ్రూట్స్ మనలానే ఇక్కడ కూడా ఉంటుంది. చూడండి ఇక్కడ లోపలైతే ఏదో పోటు అయితే ఉంటుంది బయట అన్నమాట. ఇది బయట నుంచి అయితే చూడటానికి చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎంట్రన్స్ అండి ఇది, దీని నుంచి లోపలికి వెళ్ళాలి. నేను కూడా అయితే ఇంతవరకు వెళ్ళలేదు, కానీ ముందు ముందు రానున్న రోజుల్లో అయితే చూడాలి, ఇక్కడ నుంచి వెళ్ళేలోపు కదా. చూడండి ఇది వచ్చేసి ఒక ఫేమస్ హోటల్ అనమాట. దాని పక్క నుంచే మనకి ఇప్పుడు మేము వెళ్ళేదన్నమాట ఈ రూట్. మేము వచ్చే మేము ఈ గల్లీలోనే ఉంటున్నాం. ఇది వైభవ్ విహార్. రాజస్థాన్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఉన్నారనుకోండి, మా ఇంటికి రండి, పర్వాలేదు. అడ్రస్ చూపించాను కదా, కాదనుకుంటే కామెంట్ చేయండి, అడ్రస్ చెప్తాను. చూడండి ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, మేము ఉంటున్న బిల్డింగ్ ఇదేనండి. ఇంకంతే, ఇల్లు అయితే వచ్చింది. ఆంధ్ర నుంచి రాజస్థాన్ అయితే చేరుకున్నాం. వచ్చిన వెంటనే ఇంకా వీళ్ళ పిల్లలైతే లోపలికి వెళ్ళారు. పిల్లలు లోపల వరకు ఏం వెళ్ళలేదు, వాళ్ళ డాడీ అయితే డోర్ తీశారు. చూడండి నేహ పక్కింటి పాప, తను తన పేరు లక్షు అనమాట. తన కోసం అయితే వెళ్ళింది. చాలా మిస్ అయ్యారు కదా. Okay, bye bye, thank you.